మొన్న ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి ఒక మాట మాట్లాడారు, చాలామంది ఆశ్చర్యపోయారు. అగో ఎట్లా పోయిండు ఆయన అక్కడికి? ఒకటి పోవాలి వాస్తవంగా. ముఖ్యమంత్రి పదవైనా ప్రధానమంత్రి గారి పదవైనా రాజ్యాంగబద్ధంగా సంక్రమించబడ్డ పదవులు తప్ప అది కొనుక్కుంటే దొరికే వస్తువు కాదు. నీ అమ్మను నాన్నను ఇచ్చినటువంటి ఆస్తి కాదు అది. ప్రజలు వాళ్ళ ఆత్మను ఆవిష్కరించి అధికారాన్ని కట్టబెట్టిండ్రు. ప్రజాస్వామ్యబద్ధంగా రాజ్యాంగబద్ధంగా మలుచుకోవాల్సిన ధర్మం ఉన్నది. కానీ ఒక కేసీఆర్ మాత్రం దాన్ని పాటించలేదు. నేను స్వయంగా చూసిన ఒకనాడు ఇదే శాసనసభలో ఒక నాయకుడు భారతీయ జనతా పార్టీని పట్టుకొని ప్రధానమంత్రి గారిని పట్టుకొని చిల్లరగా మాట్లాడుతున్నాడు. ఇదే ముఖ్యమంత్రి ఒక మాట అన్నాడు, ప్రధానమంత్రి పదవి అనేది అదొక వ్యవస్థ, అదొక శక్తి, అదొక గౌరవానికి ప్రతీక, అది వ్యక్తిగతమైనది కాదని చెప్పి మాట్లాడు. అదే నోరు, అదే మనిషి, అదే కుర్చీలో కూర్చొని ఏం మాట్లాడినా మనం చూసినాం, ఏం మాట్లాడినా చూసినాం. ఇవాళ ముఖ్యమంత్రి గారు మీకు చరిత్ర ఒకసారి భగీరథ పథకానికి ఓపెనింగ్ వచ్చాడు ప్రధానమంత్రి గారు. ప్రధానమంత్రి గారిని ఆనాడు ఈ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ముఖ్యమంత్రి ఏమని తెలుసా, మోదీజీ आपको मैं दरखास्त देने का इच्छा नहीं है, मैं ये दे दो वो दे दो बोल के नहीं पूछता हूँ, मैं एक ही मांगता हूँ, आपका आशीर्वाद मांगता हूँ बोल के, आपका आशीर्वाद मांगता हूँ, మోదీజీ కా ఆశీర్వాద్ చాహియే అని అన్నాడు. అంటే అక్కడ రెండు వేల పదహారు అనుకుంటా ఆయన ఆ మాట మాట్లాడు. తర్వాత ఏం మాట్లాడో అది మీకు అందరికీ. ఇవాళ మళ్ళీ ముఖ్యమంత్రి గారు మాట్లాడతారు. మేం కదే అంటాను, మనం ఏమని అడిగారా, నీకు మళ్ళీ కాంగ్రెస్ పార్టీకి ఓటేసి మళ్ళీ దరఖాస్తు ఎందుకు ఇవ్వాలి, దండం ఎందుకు పెట్టాలి బిడ్డ అంటే మేమంటారు. ఆ ఓటు ఏదో మాకేస్తే కదా అభివృద్ధి అయింది.